హాయ్ అండి, ఇప్పుడు కార్తీక మాసం కదా. కార్తీక మాసంలో కందా పచ్చడి కంపల్సరీ తినాలి అంటారు. పదండి, ఇప్పుడు నేను కందా పచ్చడి తయారు చేసి చూపిస్తాను. ముందుగా బచ్చల కూరని ఆవిరి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కంద కూడా ఉడకబెట్టుకుని పైన పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి, స్మాష్ చేసుకుని కొంచెం. ఇప్పుడు ప్యానం పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకుని దోరగా వేయించాలి. దోరగా వేగినాయి కదా. ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం ఎండుమిరపకాయలు. ఈ కూరకు వచ్చేసి కొంచెం స్పైసీగానే ఉంటేనే బాగుంటుంది. పులుపు కూడా సరిపడా ఉండాలి. పులుపు, ఉప్పు, కారం సరిపోతేనే బాగుంటుంది. ఇప్పుడు చిటపటలాడే కరివేపాకు, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసుకుని దోరగా వేయించాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు కూరకు సరిపడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కంద ఉడకపెట్టుకున్న కంద, కొంచెం ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. బచ్చలు కూడా అందులో వేసుకుని పోపు, కంద, బచ్చలి మూడు మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. చూడండి, మూడు మిక్స్ అవ్వాలి. పులుపు అంతా మొత్తం మూడింటికి పట్టాలి. చూడండి, కలుపుకు కలిసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కూర పక్కకు పెట్టుకోవాలి. ఈ కూ ఈ ఇప్పుడు ఆవ పెట్టుకోవాలి. ఆవ కూర వేడిగా ఉన్నప్పుడు పెడితేనే ఫ్లేవర్ బాగా పడుతుంది. ఆవాలు వచ్చేసి ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకుని మిక్సీ పెట్టుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఆవపిండి అంతా కూరకంతా కలిసే వరకు కలుపుకోవాలి. కలిసింది కదా, అంతే, కందా బచ్చలి రెడీ. కార్తీక మాసం స్పెషల్ రెసిపీ. ఈ కూర వచ్చేసి మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను. ఈ రెసిపీ మా అమ్మమ్మ చెప్పిన రెసిపీ. చాలా అంటే చాలా బాగా చేసేది మా అమ్మమ్మ. కార్తీక మాసం వస్తే కంపల్సరీ మా ఇంట్లో కందా బచ్చలి మా అమ్మమ్మ వండేది. Thank you so much అమ్మమ్మ.